సమాజానికి ఉపాధ్యాయులే దిక్సూచులుగా నిలుస్తారని మార్వాడీ యువమంచ్ సభ్యులు అన్నారు. తాండూరు మార్వాడీ యువమంచ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను జరుపుకున్నారు. పట్టణంలోని బాలాజీ మందిర్లో నిర్వహించిన వేడుకలకు మంచ్ జాతీయ కన్వీనర్ సురేష్ జైన్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు నేమిచంద్, ప్రగతి సమాజ్ అధ్యక్షులు రమేష్ చంద్ర పండిత్, రాజస్థానీ నవయువక్ సంఘం అధ్యక్షులు మన్మోహన్ సరడా, మహిళా మండలి అధ్యక్షురాలు సంతోష్ రాఠీ, మంచ్ అధ్యక్షులు అనిల్ కుమార్ సరడా, కార్యదర్శి సచిన్ రాఠీ, కోశాధికారి అరుణ్ సరడా, రాష్ట్ర ఉపాధ్యక్షులు సన్నీ అగర్వాల్, రోహిత్ అగర్వాల్ల సమక్షంలో రిటైర్డ్ ఉపాధ్యాయులు బాలాచంద్, తెలుగు అధ్యాపకులు Z P H S Basheerabad, Manju Bhashini social teacher Z P H S Yalal, Shobharani English teacher Shri Saraswati Shishu Mandir పాఠశాల తాండూర్, కీర్తి శర్మ టీపీఎస్ స్కూల్ తాండూర్, సంగప్ప శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల తాండూర్, శ్రీశైలం గౌడ్ శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల తాండూర్లను సన్మానించారు. అదేవిధంగా వివిధ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించి మేధస్సును చాటుకున్న విద్యార్థులకు బహుమతులు అందజేసి ప్రోత్సహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉపాధ్యాయుల కృషితోనే సమాజంలో ఉత్తమ పౌరుల నిర్మాణం జరుగుతుందన్నారు. అందుకే ఉపాధ్యాయులు సమాజానికి దిక్సూచిలుగా నిలుస్తారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నిహార్ సోని, సునీల్ సరడా, మంచ్ సభ్యులు, సమాజం పెద్దలు, విద్యార్థులు పాల్గొన్నారు. News presented by K Balraj. Please like, share and subscribe H News Telugu channel. Thanks for the watching H News Telugu channel.